కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞాని శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల పదిహేడవ తేదీ శుక్రవారం రోజున ప్రత్యేక పూజలో భక్తులకు, దాతలకు, గ్రామస్తులకు మహా అన్నదాన, మహా అన్న సమారాధన నిర్వహిస్తున్నట్లు ఆల్ ఇండియా విశ్వకర్మ పరిషత్ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ ఫౌండర్ అండ్ చైర్మన్ బ్రహ్మశ్రీ కందారపు రమేశాచార్యులు తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని కేశవాపూర్ గ్రామంలో గల రామస్వామి గుట్టపై కొలువై ఉన్న శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ సన్నిధిలో ఆరాధన మహోత్సవం అనగా శ్రీ వీరబ్రహ్మం గారు సమాధిలో నిష్ఠ వహించినటువంటి సుదినం పురస్కరించుకొని ప్రత్యేక అర్చన హోమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇందులో భాగంగా ఆలయం దిగువ భాగంలో ఉన్న శ్రీ గాయత్రి మాత ఆశ్రమంలో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేయాలని, అలాగే అదే రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వ్రత మహోత్సవం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ వ్రత మహోత్సవంలో భాగంగా స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా ప్రతి ఇంటింటికి వీరబ్రహ్మేంద్ర స్వామి దర్శనం ఇస్తారని తెలిపారు. కాబట్టి మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో మంగళహారతులతో స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆలయ వ్యవస్థాపకులు, ఆలయ కార్యనిర్వాహకులు, ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ బ్రహ్మ కందారపు రమేశాచార్యులు కోరారు. ఇదిలా ఉండగా కేశవాపూర్ గ్రామంలోని బొబ్బలమ్మ చెరువులో ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీలకు, గ్రామ ప్రజలకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవానికి సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ నెల పదిహేడున శుక్రవారం రోజున నిర్వహించే ఆరాధనా మహోత్సవంలో అన్న సమారాధనలో పాలు పంచుకొని విజయవంతం చేయాలని, స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని రమేశాచార్యులు వంద రోజుల పని కూలీలను, గ్రామ ప్రజలను, భక్తులను కోరారు.
నమః. ఈ నెల పదిహేడవ తారీఖు శుక్రవారం రోజున శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని, అంటే ఆరాధన మహోత్సవం అంటే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సమాధిలో సజీవ సమాధి నిష్ఠ వహించినటువంటి సుదినం. ఈ సుదినంని పురస్కరించుకొని ఈ నెల పదిహేడు శుక్రవారం రోజున ఈజీఎస్ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా వంద రోజుల పని కార్మికులకు సంబంధించి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈరోజు మరి ఈ కేశవాపూర్ గ్రామంలో బొబ్బలమ్మ చెరువులో పనిచేస్తున్నటువంటి వంద రోజుల వర్కర్లతో మరి కరపత్రాన్ని కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ప్రతి ప్రతి ఏటా సంవత్సరానికి ఐదు సార్లు మనం అన్నదాన కార్యక్రమం విశేషమైనటువంటి ఇటీవల కళ్యాణ మహోత్సవం కూడా నిర్వహించుకున్నాం. ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అనేకమైనటువంటి విశిష్టమైనటువంటి దినాల్లో మరి ఆశ్రమంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ సన్నిధిలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి పదిహేడున నిర్వహించేటువంటి కార్యక్రమానికి మరి ఈజీఎస్ కూలీలు మొత్తం వచ్చి ఆలయ సన్నిధిలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ సన్నిధితో పాటు మరి గాయత్రి మాత ఆశ్రమంలో విచ్చేసి మరి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని మరి తీర్థ అన్నప్రసాద వితరణలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
షాపూర్లో ఈ నెల పదిహేడో తారీఖున వీరబ్రహ్మేంద్ర స్వామి మహోత్సవానికి జనవాహిక బాగా చాలా మంది రావడం విశేషమైన సంఘటన. ఈ నెల పదిహేడు తారీఖు నాడు మన కూలీలకు అన్నదాన కార్యక్రమం చేయడం గొప్ప విశేషం. అందులో ఈ రెండు మూడు సంవత్సరాల లోపు ఒక ఐదు సార్లు ఆరు సార్లకు అన్నదానం చేసిన మహానాథుడు మన కందార రమేష్ చారి ఈసారి కూడా బ్రహ్మాండంగా చేస్తాడని ఆశిస్తూ ఉంటున్నా.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.